Hello అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు మనం కొత్తపేటలో ఉన్నటువంటి Mudra Designer Studio లో ఉన్నాము. సో ఆల్రెడీ ఒక వీడియో కూడా షేర్ చేశాను కదా, మీకు అందరికీ కూడా బాగా నచ్చింది ఆఫర్ సేల్ అని చెప్పేసి. ఇంకా చాలామంది మరో వీడియో కోసం అడిగారు. ఈరోజు వీడియోలో కూడా ఏంటంటే fancy saris, party wear saris, ఇంకా రెగ్యులర్గా క్యాజువల్ వేర్కి యూజ్ అయ్యేటువంటి శారీస్ ఉన్నాయి. సో మీ అందరికీ తెలిసిందే, బెస్ట్ క్వాలిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారండి. Address డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో చక్కగా మెన్షన్ చేస్తాను. అలాగే కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసి వీడియోలోనే డిస్ప్లే అవుతూ ఉంటాయి. ఇంకా అన్ని రకాల శారీస్ ఉంటాయని చెప్తాను కదా. క్యాజువల్ వేర్తో మొదలు పెడితే ప్యూర్ వరకు ఏ చీర కావాలన్నా హ్యాపీగా ఇక్కడ తీసేసుకోవచ్చు. ఇంకా మిగతా డీటెయిల్స్ అన్ని మ్యామ్ చెప్తారు, విద్దాం పదండి. Hello ma'am, ఈరోజు కలెక్షన్ గురించి ఒకసారి చెప్తారా?
hello. క్యాజువల్లో ఆల్ మిక్స్ శారీస్, అంటే కొంచెం సింపుల్ పార్టీ వేర్ అలా, అవి కూడా అన్ని బడ్జెట్లోనే.
ఓకే, సో విన్నారు కదా. అండ్ సింగిల్ శారీ కూడా షిప్పింగ్ అయితే చేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయండి.
కరెక్ట్.
ఇంకా స్టార్ట్ చేద్దాం.
First georgette. ఇప్పుడు మంగళ స్నానాలకి అలా కొంచెం వాషబుల్ మెటీరియల్స్, లాంగ్ ఫ్రాక్స్కి కానీ అలా అంటే శారీస్ లాగా, డ్రెస్సెస్ లాగా, ఒక
డ్రెస్సెస్కి కానీ మంగళ స్నానాలకు కూడా రఫ్ అండ్ టఫ్ వాష్ చేయాలనుకుంటే
వాటర్ పోస్తే కూడా కొంచెం నీట్గా, అంటే కంఫర్టబుల్గా మనకి శారీలో ఉండకుండా వెళ్ళిపోవాలి, అలా ఉండాలి.
అలాంటి చీర, అవును. సో అట్లాంటి చీర రఫ్ అండ్ టఫ్ ఎట్లయినా చూ
ఇప్పుడు ఎక్కువ టీమ్స్లో కూడా కడుతున్నాం కదా మనం దీనికి, అలా కూడా కంఫర్టబుల్ ఉంటాయి.
డ్రెస్సెస్ కూడా బాగా స్టిచ్ చేయించుకుంటున్నారు కూడా.
డ్రెస్ కోడ్కి డ్రెస్ కోడ్కి
సో కాస్ట్ ఎట్లా ఉంటుంది మ్యామ్ ఇది?
కాస్ట్ చాలా చాలా best price, three forty nine.
Three forty nine rupees మాత్రమే అండి.
Pure georgette, pure georgette five thirty cut compulsory ఉంటుంది.
చూడండి.
బ్లౌజ్ సపరేట్ ఉంటుంది.
ఓకే, బ్లౌజ్ అండి పింక్ ఇచ్చారు, ఇంకా రన్నింగే అనుకోండి అంతే.
పింక్
చాలా కంఫర్ట్, ఎట్లా అంటే అట్లా మిషన్ వాష్ చేసినా ఏ చేసినా ఏమీ అవ్వదు. నెక్స్ట్ చూద్దాం
చాలా different material, Russian silk.
Russian silk. అసలు ఫ్యాబ్రిక్ పట్టుకుంటేనే తెలిసిపోతుందండి
చాలా అంటే చాలా డిఫరెంట్. అంటే ఇంకా ఇది వాడే వాళ్ళకే తెలుస్తుంది ఇది.
ఆ ఫీల్. అసలు ఎంత లైట్ వెయిట్ ఉందో, చాలా లైట్ వెయిట్.
చాలా లైట్ వెయిట్,
ఇవి ఇట్లాంటివి అయితే ఆఫీస్ వేర్కి బాగుంటాయేమో.
complete natural Kalamkari style, natural.
చాలా గ్రామ్స్ లో ఉంటుందండి, వెయిట్ లెస్ చీర అని చెప్పాలి
అంతే అంతే, త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అలా ఉంటుంది అంతే.
అంతే. ఓకే,
బ్లౌజ్ కూడా చాలా స్పెషల్, ఇంకొక ఆప్షన్ లేకుండా మనం బ్లౌజ్ ఇలానే వెళ్ళిపోవాలి, ఇంకొక ఆప్షన్కి వెళ్ళొద్దు.
కలం ఓ ఫ్లోరల్ కలంకారీ ఇచ్చారు చక్కగా.
ఇక కాస్ట్ అయితే టూ అంటే మరీ బడ్జెట్లో six ninety five.
ఇదే Six ninety five rupees అండి. నిజంగా బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ స్టార్ట్ చేశాం కదా, అట్లాగే ఉన్నాయి. క్లాత్ చాలా బాగుంది, అది బాగా నచ్చింది.
అసలు ఈ కలర్ కాంబినేషను, ఆ ప్రింట్ ఫార్టీ థౌజండ్ కలంకారీ ప్రింట్కి ఏమాత్రం తీసుకోకుండా ఉంది.
అయ్యా అవి అయితే కొంచెం మెయింటెనెన్స్ లో ఇబ్బంది పడాలి.
డే కంప్లీట్ కట్టినా, ఎంత జర్నీస్ కి కట్టినా కూడా ఒక కొంచెం ఒక పర్సెంట్ కూడా నలగదమ్మా.
ఇది కట్టిన
అది చాలా
జర్నీస్ అంటే గుర్తొచ్చింది, ఇట్లాంటి పది చీరలు చిన్న బ్యాగ్ లో హ్యాండ్ బ్యాగ్ లో పట్టేస్తాయి, అట్లా ఉంటాయండి, అంత లైట్ వెయిట్ ఉన్నాయి.
చాలా లైట్ వెయిట్ అంతే.
ఇంకా ప్రైస్ కూడా చెప్పారు కదా, చాలా తక్కువ ప్రైస్ లో. ఇప్పుడు ఈ టూ కలర్స్ ఉన్నాయా ma'am?
Two designer pieces complete six ninety five.
okay
ఇది మళ్ళీ జార్జెట్
ఓకే, చీర చూసేయండి.
రెడ్ విత్ పింక్
సో మైకాలో ఇచ్చారు ఇది.
ప్రింట్. ఇది వీవింగ్ కాదు ఎక్కడ కూడా, ప్రింట్ కంప్లీట్ గా.
ఇక్కడ పైపింగ్ కూడా ఇచ్చారండి. ఇట్లా బ్లౌజ్ ఇట్లా ప్రింటెడ్ స్టైల్లో, ఇది పళ్ళు బాగుంది, కంఫర్ట్ ఉంది ఇది కూడా క్లాత్.
బ్లౌజ్ printed blouse
ఇదైతే కాస్ట్ ఎలా ఉంటుంది?
six ninety five.
Six ninety five rupees. ఇది కూడా ఈ కాంబినేషన్ కూడా బాగుంది చూడండి, నవీ బ్లూ విత్ రెడ్ ఇచ్చారు. అంటే మరి బ్రైట్ రెడ్ కాకుండా బాగా నప్పే కలర్.
మంచి నేవీ బ్లూకి చక్కగా రెడ్, ప్రింటెడ్ బ్లౌజ్, ప్రింటెడ్ పళ్ళు.
బ్లౌజ్ ఇది చాలా సిక్స్ నైంటీ ఫైవ్ అన్నారు కదా.
సిక్స్ నైంటీ ఫైవ్ ఆఫర్లో ట్వెల్వ్ నైంటీ ఫైవ్ అమ్ముతాము.
ఓకే, ఆఫర్లో అండ్ క్యా ఓకే ట్వెల్వ్ నైంటీ ఫైవ్ అండి. ఇప్పుడు ఆఫర్లో సిక్స్ నైంటీ ఫైవ్ ఓన్లీ. దీంట్లోనే గ్రీన్ అండ్ పింక్ బాగుంది. అంటే రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు, లైట్ వెయిట్.
హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఏదైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు అట్లా కూడా ఈజీగా కట్టేసుకోవచ్చు.
జార్జెట్స్ ఇష్టపడే వాళ్ళు చాలా ఉంటారు.
చాలా మంది
ఫ్యాన్సీ ఒక టైప్ ఆఫ్ అంటే ఇది అసలు ఇష్టపడని వాళ్ళు అంటూ ఉండరు.
ఉండరు.
ఇది కూడా డోలా, స్పెషల్ డోలా
డోలా, ఆహా, ఇవి ప్రింట్సే కానీ అసలు చాలా బాగున్నాయి.
ప్రింట్,
జరీ బార్డర్ అండి, వీవింగ్ బార్డర్.
మిషన్ వేర్ కూడా.
ఆహా,
మిషన్ లో వేసి చక్కగా ఇప్పుడు బయట వెళ్ళే వాళ్ళు, ఇప్పుడు ఏ యుఎస్ ఏదో పిల్లల దగ్గరకు అట్లా వెళ్ళే వాళ్ళకు కూడా కొంతమంది శారీస్ కట్టాలి అనుకుంటారు. అలా డ్రైయర్ లో నుంచి తీసి కట్టేసేయచ్చు, అంత కంఫర్టబుల్ ఉంటుంది.
ఈజీగా ఉంటుంది. ప్రైస్ మ్యామ్ ఇది Seven ninety five.
Seven ninety five. అందులోనే ఇంకొకటి, ఇది వీవింగ్ అండ్ లోటస్,
ఆహాహా, బూటా ఏమో వీవింగ్ ఇచ్చారు, లోటస్ డిజైన్, బార్డర్స్ రెండు సేమ్ బార్డర్స్ ఇచ్చారు, చిన్న border.
weaving same border, equal borders రెండు. మనకి బ్లౌజ్ కూడా ఇలా చక్కగా designer blouse, special blouse, seven ninety five.
పళ్ళు ఆహా, అది stitch చేయించుకుంటే Seven ninety five.
Special డోలా ఇది మార్కెట్లో ఎక్కడ కూడా కనీసం twelve ninety five, twelve hundred ప్లస్సే ఉంది, fifteen hundred కూడా ఉంది.
Okay
మనకేంటంటే హోల్సేల్, కంప్లీట్ హోల్సేల్లో కూడా ఇంకా మనం కొన్ని ఆఫర్స్ అనుకొని పెట్టడం జరుగుతుంది.
okay
ఇప్పుడు ఇదిగో నేను కూడా fourteen ninety five,
fourteen ninety five ఉంది అక్కడ tag price.
seven ninety five.
Seven ninety five only, సగానికి సగం అంతే. చూడండి, మిస్ చేసుకోకండి, చాలా బాగున్నాయి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి.
Quality కట్టుకున్న వాళ్ళు మాత్రం చాలా చక్కటి ఫీలింగ్ ఉంటుందమ్మా. షాక్ అన్నట్టు అట్లా ఉంటుంది.
షాక్ వచ్చింది ప్రైస్ వింటే వచ్చిందా, నిజంగా షాక్ వచ్చిందండి.
ఇది కూడా స్పెషల్ బెంటెక్స్, డబల్ బెంటెక్స్,
చూడండి లావెండర్, డబుల్ బెంటెక్స్ బార్డర్స్. ఈ మధ్య బెంటెక్స్ బార్డర్స్ బాగా, అంటే అది ఏమాత్రం గుచ్చుకోవు, బాగుంటది ఫీల్.
గుచ్చుకోదు, బాగుంటుంది, ఎప్పటికీ ట్రెండ్.
ఫ్లోరల్ బాగుందండి.
ఈ మధ్య కాలంలో నడుస్తున్న మంచి లావెండర్ కి రామా గ్రీన్
కాంబినేషన్ బాగుంది.
బ్లౌజ్ కూడా చక్కగా ఇలా ఇచ్చేసాడు, plain.
Plain ఇచ్చారు చూడండి. చీర అయితే ఇట్లా ఉంది. ఇదైతే cost ma'am?
Seven ninety five.
ఇది కూడా సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్. చూడగానే ఫాస్ట్గా తీసేసుకోండి, ఎందుకంటే ఇంత మంచి ఆఫర్స్ ఇచ్చినప్పుడు సేల్ అయిపోతాయి కదా. అట్లా చూడండి, light blue,
Light blue pink, పిస్తా గ్రీన్.
పిస్తా గ్రీన్, ఇది కూడా బాగుంది, అదిరిపోయింది.
అసలు కలర్ కాంబినేషన్ అయితే దేనికి అదే బాగుంది.
ఒకటి మనకి పర్పుల్లో బార్డర్ ఇచ్చారు, బాగా సెట్ అయిపోయిందండి.
Plain blouse,
premium quality, ఇంకా దాంట్లో ఎలాంటి కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే ఉండదు.
కంప్లీట్ డోలా, ikat bandhani, ikat print, bandhani print,
బాగుంది. జరీ బార్డర్ రెండు వైపులా, antique Zari, antique look తోనే ఉంది.
zari border. బ్లౌజ్ వచ్చి పోల్కా డాట్స్, సెల్ఫ్ అన్నట్టు కంప్లీట్ ప్రింటెడ్, హజరత్ ప్రింట్ పళ్ళు.
ఎట్లా శారీ అంతా ఇట్లా ఉంటుంది. పళ్ళు
దీంట్లో ఇక్కత్ ఇచ్చారు, బాందిని ఇచ్చారు, హజరత్ ప్రింట్ ఇచ్చారు.
బాందిని ఇచ్చారు.
ఇంత క్లారిటీస్ ఉన్నాయి.
ఇది బాందిని, టోటల్ బాందిని ఇచ్చారండి.
బాందిని
కలర్ బాగుంది, జరీ బార్డర్స్ తో. Blouse plain,
plain with border, navy blue, patola pallu contrast.
all over contrast పళ్ళు ఇచ్చారు చూడండి, బాగుంది. ప్రైస్ మ్యామ్ ఇది Seven ninety five.
Seven ninety five.
Same దీంట్లోనే రెడ్ కలర్ ఇచ్చారు. రెడ్ కి black, black border, patola pallu.
Black black పళ్ళు,
ఇంకా దీంట్లోనే అండి seven ninety five రూపీస్లోనే pink blouse plain ఇస్తున్నారు, బార్డర్ అయితే ఉంటుంది.
Rama green, Rani
ఇది పళ్ళు. కలర్ చార్ట్ ఉందండి ఇందులో.
కలర్ చార్ట్ ఉంది,
గ్రీన్ కూడా బాగుంది చూడండి.
మంచి thick గ్రీన్, మెరూన్ కాంబినేషన్,
ఇది ఎవరికైనా మీరు పెట్టుబడులకి సెట్ సెట్ తీసుకున్నా బెస్ట్, బాగుంటుంది, మంచి క్లాత్ కదా. ఇక్కడ చూడండి పట్టు
వాషబుల్ మెటీరియల్ చక్కగా.
pink pink and navy blue, purple purple పళ్ళు బాగా కనబడుతుంది.
pink with purple కదమ్మా, purple,
Navy blue, red,
navy blue, red, maroon red కొంచెం. ప్లెయిన్ బ్లౌజ్ అన్నిటికీ కూడా ప్లెయిన్ బ్లౌజ్, పటోలా పళ్ళు.
plain blouse ఇచ్చారు. ఇన్ కేస్ కాంట్రాస్ట్ ఏదైనా ఉన్నా ట్రై చేయొచ్చు.
ఇది మళ్ళీ డిఫరెంట్ కాన్సెప్ట్, చాలా బాగుంటుంది ఇది కూడా.
ఫ్లవర్స్ డిజిటల్ లో బాగా కనబడుతున్నాయి. గ్యాప్ బార్డర్ ఇచ్చారు.
నేనైతే వెయ్యి చీరల పైన అమ్ముంటా ఈ వీక్లోనే. ఓన్లీ ఇప్పుడు ఫోర్ కలర్ మనం చూడబోయే చార్టు వెయ్యి పైనే అమ్మాను.
ఓకే,
బ్లౌజ్ ఇలా వస్తుంది,
గ్యాప్ బార్డర్ ఇచ్చారు బ్లౌజ్ కి కూడా.
ప్రింటెడ్ ప్రింటెడ్ పళ్ళు, ప్రింట్తో పాటు పళ్ళు.
చీరంతా ఈ ఫ్లవర్స్ ప్లస్ ఇదండి పళ్ళు. దీంట్లోనే ఇంకొక చీర చూసేయండి, గ్రీన్, దీనికి పర్పుల్ బార్డర్ ఇచ్చారు, సిల్వర్ జరీ అండి, సాఫ్ట్ ఇట్లా లైట్ వెయిట్.
చాలా సాఫ్ట్.
ప్రైస్ మ్యామ్ ఇది
Seven ninety five.
సో సేమ్ డిజైన్ లోనే ఇంకొక కలర్ అండి, మంచి బ్లూకి
ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది,
కొంచెం తక్కువ వస్తుంది, రేర్ కలర్ అండి, మంచి colour.
రేర్ కాంబినేషన్. Seven ninety five. ఇది colour chart black with red.
Black and red
ఇది కూడా చాలా బాగుంది కదా, చాలా colourful గా.
contrast, చాలా కంఫర్ట్ క్లాత్ కూడా. అండ్ ఇది పర్పుల్ wine అనుకోవచ్చు.
పర్పుల్ purple
అట్లాగే దీనికి పైపింగ్ బార్డర్ కూడా ఇచ్చారు చూడండి, కాంట్రాస్ట్. దీని బ్లౌజ్ ఇదండి, వర్క్ సెల్ఫ్ వర్క్ ఇచ్చేసి బాందిని వీవింగ్ సీక్వెన్స్ వర్క్. ఈ piping Colour మనకి బ్లౌజ్, రన్నింగ్ పళ్ళు, ఈ టజల్స్ ఇచ్చారు ఇక్కడ.
fourteen ninety five.
Fourteen ninety five.
Wrinkle georgette ఇవన్నీ.
ఓకే, దీనికి ఇది బ్లౌజ్ కాంబినేషన్ బాగుంది.
కాంబినేషన్ అయితే ఎంత బాగుందో,
ప్లస్ ఈ blouse multi purpose,
quality, cloth, blouse కూడా చాలా.
బ్లౌజ్ మల్టీపర్పస్ use అవుతుందండి.
మనకి రింకిల్ ప్యూర్ అంటేనే టూ ఫైవ్ ఉందమ్మా మనకి బ్లౌజ్ తో పాటుగా.
యా, ఇప్పుడు మనకి ఫోర్టీన్ నైంటీ ఫైవ్
దాంట్లో రింకిల్లో బ్లౌజ్ రాదు మామూలుగా అయితే.
బ్లౌజ్ ఇది చూసారా, పింక్, బేబీ పింక్ అండి. ప్రతిదానికి ఇట్లా టజల్స్ ఇచ్చారు, చాలా కంఫర్ట్, ఇంకా ట్రెండ్కి తగ్గట్టు ఉన్నాయి ఈ చీరలు. పర్పుల్కి ఎల్లో, అంటే మనకి ఆ పైపింగ్ కలర్ అని చెప్పాను కదా, దాన్ని బట్టి అట్లా రన్నింగ్ కలర్స్ వచ్చాయండి.
పైపింగ్ కాంట్రాస్ట్ ఏది వస్తే బ్లౌజ్ అది వస్తుంది.
నెక్స్ట్ ఇంకా
చందేరి,
చందేరి, ఇది ఈ సమ్మర్కి తగ్గట్టుగా క్లాత్ అయితే ఉందండి. మొత్తం చిన్నగా ప్రింటెడ్ స్టైల్ చూసారు కదా, చందేరి.
మహేశ్వరి సిల్క్ సిల్క్ లో చందేరి
ఓకే, పళ్ళు అండి, ఇంక ఇది blouse.
blouse
ఇది cost ఎట్లా అంటే Eleven ninety five.
eleven ninety five.
ఇంకొక మోడల్ చూద్దాం. ఇది Narayanpet border, gap border ఇచ్చారు.
Narayanpet
ఇది కూడా వీవింగ్ లైనే.
పట్టు, లైట్ వెయిట్ పట్టు, హాఫ్ పట్టు,
ఓకే, ఆహాహా, ఇట్లా పళ్ళు షార్ట్ పళ్ళు అండి. బ్లౌజ్ ఇప్పుడు contrast
contrast blouse fourteen ninety five.
fourteen ninety five, గ్రాండ్గా ఉంటుంది. అట్లాగే
ఇదైతే ఇంకా మేము కనీసం ఒక ఫిఫ్టీన్ ల్యాక్స్ మెంబర్స్ చూశారు, కనీసం వన్ ల్యాక్ మెంబర్స్ తీసుకొని ఉంటారు.
ఆహా
వన్ ల్యాక్ టెన్ థౌజండ్ కూడా కాదు.
ఈ మోడల్
ఫోర్టీన్ ninety five.
అంత trend. Fourteen ninety five only. చూడండి trending కలర్, అంటే వీడియోస్ చూసే ట్రెండ్ అయిపోయిందేమో చీర. ఇది చూడండి,
అసలు ఏముంది ఇందులో అన్న థాట్ ఉంది నాకు, కానీ అంత అట్రాక్ట్ శారీ.
అంటే చీర ఇలా చూసినప్పటికీ మనం వేసుకున్నప్పటికీ ఆ డిఫరెన్స్ అనేది.
ఫోర్టీన్ నైంటీ ఫైవ్ వేసుకునేటప్పటికి ఆ కాంబినేషన్కి
ఇది కూడా చూడండి, మ్యాంగో ఎల్లో కలర్ వచ్చిందండి, కొంచెం నియర్ ఆరెంజ్ అనే చెప్పొచ్చు. ఇంకా దీనికి Green colour combination.
ఇది కూడా fourteen ninety Five మన ఇన్స్టాలోనే two one nine five nineteen ninety five అమ్మాం. మన దాంట్లోనే, బయట వాళ్ళ దాంట్లో కాదు.
ఇప్పుడు ఆఫర్లో ఇస్తున్నారు. ఇలా చూడండి బ్లౌజ్, ఇది బ్రొకేడ్.
అంటే స్పెషల్గా మీకు డిస్కౌంట్ కావాలి కావాలి అన్నందుకు నేను చూసి సెట్ చేసి పెట్టాను.
అట్లాగే ఇది కూడా సెలెక్ట్ చేసి ఇచ్చారు. సో అది కూడా మంచి కలర్స్, trending డిజైన్స్. మెరూన్కి గ్రీన్ ఇచ్చారు చూడండి పళ్ళు. అండ్ ఇప్పుడు ఫంక్షన్స్ చాలానే ఉన్నాయి కదా మనకి, ఎట్లా పెళ్ళిళ్ళు.
ఆ పర్పస్లోనే అమ్మా టూ ఫైవ్ నైన్ ఫైవ్, ఇప్పుడు fourteen ninety five.
Two five nine five, fourteen ninety five, thousand తక్కువ అండి రెగ్యులర్ ప్రైస్ కంటే. ఇది కూడా బాగుంది మ్యామ్.
చందేరిలో చాలా స్పెషల్ ఇది కూడా.
బూటా ఇస్తూ మళ్ళీ ప్రింట్స్ ఇచ్చారు.
పోల్కా డాట్స్ మొత్తం complete.
Temple weaving border రెండు వైపులా same.
Twelve ninety five.
Twelve ninety five summer special. ఇవి బాగుంటాయి handloom.
Hand print complete, complete hand print, pure hand print. ఇది కూడా ట్వెల్వ్ నైంటీ five.
కూడా బాగుంది. Pink and green combination అండి, చాలా బాగుంటుంది. పళ్ళు అండి, ఇంకా blouse
Blouse
green and pink. ఇందాక చూసిన చీరకి ఆపోజిట్ కాంబినేషన్ చూడండి.
అంతే.
అన్నీ ఉంటాయని చెప్పాను కదా, హ్యాండ్లూమ్స్ ఉంటాయి, పట్టు, ఫ్యాన్సీ అన్నీ తీసేసుకోవచ్చు.
ఇది ఇంకా స్పెషల్ అని చెప్పచ్చు. ఇంకా కూడా నేను ఇప్పుడు ఇప్పుడు నిర్ణయం తీసుకుంది ఏంటంటే నైన్ నైంటీ ఫైవ్కే ఇస్తున్నాం ఇది.
Okay, nine ninety five.
మామూలుగా లెవెన్ నైంటీ ఫైవ్ అనుకున్నాము, ఇప్పుడు నైన్ నైంటీ ఫైవ్ స్పెషల్.
Okay okay, ఇంకా తగ్గించి చెప్తున్నారా మ్యామ్ ఇప్పుడు? ఓకే, బాందిని షిబోరిలో మనకి బార్డర్ ఇచ్చారండి. జస్ట్ చిన్నగా గోటా బార్డర్ అంటాం కదా, జరియా చిన్న,
చక్కగా సమ్మర్లో స్మూత్గా ఇష్టపడే వాళ్ళు చాలా ఇష్టపడతారు.
చాలా బాగుంది. రన్నింగ్ బ్లౌజ్ అనుకుంటా ఇది, blouse plain.
Correct. Nine ninety five.
Nine ninety five only. Yellow, దీనికి గ్రే కలర్ ఇచ్చారు చూడండి, షిబోరి ఇలాగే ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్. అలాగే ఇంకొక వెరైటీ చూద్దాం.
మంగళగిరి చెక్స్లో Kalamkari border, copper border mix పాటు మిర్రర్ వర్క్,
మీటర్ మధ్య మధ్యలో చిన్న చిన్న మిర్రర్స్ ఇచ్చారు ఇట్లా.
Double blouse.
Colour బాగుంది. డబుల్ బ్లౌజ్ వస్తుంది ఒకటి.
ఒకటి కలంకారీ బ్లౌజ్ వస్తుంది, ఒకటి కాంట్రాస్ట్ వస్తుంది.
ఫస్ట్ కలంకారీ చూసేయండి, ఇది కూడా బాగా రన్నింగ్ అండి.
కలంకారీ
ఇది blouse Kalamkari blouse plus plain వస్తుంది ఒకటి.
Fourteen ninety five.
Fourteen ninety five. దీంట్లోనే రెడ్ కలర్, సేమ్ డిజైన్ అండి, red colour Kalamkari blouse plus ఇంకొక బ్లౌజ్ వస్తుంది, అది రన్నింగ్. ఇది బాగుంది మ్యామ్ ఇది.
సమ్మర్ స్పెషల్ అమ్మా ఇదంతా కూడా
ఓకే, బార్డర్స్ బాగా ఇచ్చారు, టోటల్ వీవింగ్ బూటా కానీ బార్డర్లో మునియా ఇచ్చారు.
మొత్తం వీవింగే.
పళ్ళు అండి. ఇంకా బ్లౌజ్ చూసుకుందాం, స్పెషల్ ఉంది బ్లౌజ్ కూడా.
Eleven ninety five.
Eleven ninety five. And Narayanpet స్టైల్లో ఇందాక ఒక చీర చూసాం కదా, హాఫ్ పట్టు అట్లానే, దాంట్లోనే ఇంకొక కలర్ అండి, ఈక్వల్ బార్డర్తో వచ్చేసింది. ప్రైస్ ఎంత?
Fourteen ninety five.
Fourteen ninety five. Blouse ఇది. ఇంకొక చీర అయితే చూద్దాం.
పర్పుల్ కంప్లీట్ వీవింగ్ ఇదంతా కూడా స్ట్రైప్స్ వీవింగ్,
ఇది థ్రెడ్ లైన్ వచ్చేసింది ఇట్లా, కడి borders.
complete weaving, plain blouse.
Okay, blouse plain ఉంటుంది. ఇది కూడా కట్టుకున్న తర్వాత లుక్ బాగుంటాయండి, డీసెంట్ లుక్తో ఉంటాయి.
చాలా ఒక పిచ్వాయి ప్రింట్ ఉండొచ్చు, ఇంకేదన్నా ఒక డిఫరెంట్ బ్లౌజ్ వేసుకొని, ఇప్పుడు పిచ్వాయి ప్రింట్స్ చాలా ట్రెండ్ అయినాయి కదా, అలా డిఫరెంట్ బ్లౌజ్ వేసి చేస్తే చాలా బాగుంటుంది.
బ్లౌజ్ వేసుకుంటే ట్రెండ్ అయ్యాయి. కాస్ట్ ఎంత అన్నారు మేము ఇది?
Fourteen ninety five.
Fourteen ninety five. దాంట్లోని గ్రీన్,
ఇది కూడా fourteen ninety five.
Wine colour అండి. కాంట్రాస్ట్ మనకి ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేసేయచ్చు, గ్రాండ్గా ఉంటుంది.
ఇది స్పెషల్ పీస్ నారాయణపేటలో పట్టులో బెంటెక్స్ బార్డర్లో స్పెషల్, అంటే నేను స్పెషల్గా చేయించిన పీస్.
ఓకే,
సెవెంటీన్ నైంటీ ఫైవ్లో చేయించాను. మామూలుగా మూడు వేల ఐదు వందల పైన ఉంటాయి ఇవి. కొంచెం ఆ బడ్జెట్లోకి తేవాలి.
బడ్జెట్లో చేయించారు. సేమ్ అంటే ఆ పట్టు మోడల్కి బడ్జెట్లో వచ్చే విధంగా చేయించినటువంటి సారీ.
ఆ పట్టు మోడల్కి
కలర్ అయితే చాలా బాగుంది, సేమ్ క్వాలిటీ బాగుంది.
చాలా క్వాలిటీ కూడా చాలా బాగుంటుందమ్మా. బ్లౌజ్ బ్రాకెట్ బ్లౌజు
అంటే క్లాత్ పట్టుకున్నా కూడా తక్కువ కాస్ట్ అని ఎవరు గుర్తుపట్టారు అసలు.
ప్యూ లేదు అస్సలు కనిపించదు. సెవెంటీన్ నైంటీ ఫైవ్ అది. గ్రే
రేర్ అండి, హ్యాండ్లూమ్లో వచ్చే డిజైన్ మనకి సాఫ్ట్ ఉంది ఇలా
ప్యూర్ ఖాదీలో అట్లా వస్తుంది, సాఫ్ట్ సిల్క్, సేమ్ నారాయణపేట సిల్క్లో
దాంట్లోదే, బట్ సాఫ్ట్ సిల్క్ ఇచ్చారు. బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి ఇది, ఇది blouse.
కాంట్రాస్ట్. Fourteen ninety five.
Fourteen ninety five. Next చూద్దాం ఇంకా.
హజరత్ ప్రింట్లో సాఫ్ట్ సిల్క్, సాఫ్ట్ టసర్ సిల్క్.
చాలా బాగుందండి. సమ్మర్లో
మనకి ఇక్కడ కూడా స్పెషల్ థ్రెడ్ వర్క్ వస్తుంది బెంటెక్స్లో.
కాంట్రాస్ట్ ఇచ్చి ఇది మిడిల్లో
పళ్ళు కూడా ఈక్వల్ కాంట్రాస్ట్.
పళ్ళు అండ్ బ్లౌజ్ ఇది.
చక్కటి బ్లౌజ్ వచ్చేసాడు కాంట్రాస్ట్లో.
ఇది ma'am fourteen ninety five.
fourteen ninety five ఇప్పుడు special cost.
Okay, so present అన్ని చాలా వరకు ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి ఒకసారి మీరు విజిట్ చేస్తే ఇంకా ఐడియా వస్తుంది మీకు కలెక్షన్ చూస్తే. సేమ్ దాంట్లోనే ప్రింట్స్ వేరు.
ప్రింట్స్ వేరు,
Fourteen ninety five.
Print
blouse ఇట్లా ఇదండి బ్లౌజ్.
కాంట్రాస్ట్ లైన్స్తో పాటు బ్లౌజ్.
ఇంకొక పీస్ అండి, ఇంకొక డిజైన్ ఇట్లా
Same concept, prints different,
blouse plain ఇస్తారు.
colours different.
ఇది బ్లౌజ్ ఇలా. ఇంకొక డిజైన్ అయితే మారింది.
ఆఫీస్ వేర్ వాళ్ళకి కానీ ఇట్లా నీట్గా ఉంటుంది. హై మనకి ప్యూర్ ఖాదీ
అలా
డిఫరెంట్గా ఉంటుంది. Fourteen ninety five complete weaving, weaving
official వేర్కైనా బాగుంటుందండి. ఇదంతా వీవింగ్ లోనే ఇచ్చారు, టోటల్ వీవింగ్, ప్రింట్స్ అయితే అస్సలు కావు.
prints కాదు.
దీనికి కూడా
వీటికన్నిటికీ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి విత్ బార్డర్.
బ్లౌజ్.
గ్రీన్ కల్నేతలో ఇచ్చారు. ఇలా విలేజ్ థీమ్తో పళ్ళు తీసుకున్నారు. ఇంకా బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, బార్డర్ ఇస్తారు.
ప్లెయిన్ వచ్చి with border.
ఎంత అన్నారు ma'am price?
Fourteen ninety five.
Fourteen ninety five. దాంట్లోదండి ఇంకొక కలర్, ఇది స్పెషల్ కలర్ బాగుంది. సేమ్ డిజైన్లో మరో కలర్, ఇట్లా బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. దీంట్లోనే navy blue, fourteen ninety five rupees.
Navy blue.
అంటే ఈరోజు త్రీ ఫార్టీ నైన్తో మొదలు పెడితే
Three forty nine start
starting, దాంతో మొదలు పెడితే ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపే మొత్తం కలెక్షన్ అంతా కూడా.
అంతే అంతే.
సో చూసారు కదా, budget budget friendly collection, special collection. అంటే రెగ్యులర్ వేర్కి యూజ్ అయ్యేవి వచ్చాయి, ఆఫీస్ వేర్కి యూజ్ అయ్యే విధంగా కూడా ఉన్నాయి, కొన్ని పార్టీ వేర్గా కూడా యూజ్ అయ్యే కలెక్షన్ ఉంది. కొంతవరకే చూపించామండి వీడియోలో, టైం అంతా కూడా సరిపోదు కదా అన్నీ చూపించాలి అంటే. ఇంకా కలెక్షన్స్ ఉన్నాయి, ఇంకా ఆఫర్స్ ఉన్నాయి, అవన్నీ మీరు తెలుసుకోవాలి అంటే ఒకసారి స్టోర్కి విజిట్ చేయాల్సిందే. ఇంకా వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.